3వ శతాబ్దంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా పనిచేసిన వారిలో ఈ సౌలు కూడా ఒకరు. మొట్టమొదటి డీకన్ అయిన స్టెఫెన్ గారిని రాళ్లతో కొట్టి చంపినప్పుడు అక్కడే ఉండి ఆ మరణాన్ని ఆమోదించాడు ఈ సౌలు. యెరూషలేము నుండే కాకుండా ఇతర నగరాల నుండి కూడా క్రైస్తవ విశ్వాసులను గొలుసులతో నిర్బంధించి శిక్ష విధింప చేయడానికి న్యాయమూర్తి ముందుకు తీసుకురావడానికి యూదా మత పెద్దల వద్ద అనుమతి తీసుకున్నాడు ఈ సౌలు. ఆ పని మీదే సౌలు బయలుదేరి దమస్కా నగరానికి వెళుతూ ఉన్నాడు. అప్పుడే ఆకాశం నుండి ఒక వెలుగు అకస్మాత్తుగా ఆయన చుట్టూ ప్రకాశించింది. గుర్రం మీద నుండి జారి నేల మీద పడ్డాడు. ఆయనకు ఒక గాంభీర దివ్య స్వరం వినిపించింది. సౌలు, సౌలు, నీవేలా నన్ను హింసిస్తున్నావు? ప్రభు, మీరెవరు అని తిరిగి ప్రశ్నించాడు సౌలు. నీవు హింసిస్తున్న నజరేయుడైన యేసును నేనే అనే స్వరం వినిపించింది. కానీ ఏం జరుగుతుందో సౌలుకు కానీ సౌలు అనుచరులకు కానీ అర్థం కాలేదు. ఇప్పుడు నన్నేం చేయమంటారు ప్రభు అడిగాడు సౌలు. లేచి దమస్కా నగరంకు పో, అక్కడ నీవేం చెయ్యాలో చెప్పబడుతుంది అనే సమాధానం వినిపించింది. కళ్ళు పొరల కమ్మాయి, ఏమీ కనిపించడం లేదు. సౌలు తన అనుచరుల చేయి పట్టుకుని దమస్కా నగరానికి చేరుకున్నాడు. 3 రోజులు అంధుడుగా ఉండి తిండి తిప్పలు లేక ఉపవాసములో ఉన్నాడు. అప్పుడు దమస్కాలో అననీయ అనబడే ప్రభు భక్తుడు సౌలు దగ్గరికి వచ్చి, సౌలు నా సోదర, నీవు తిరిగి దృష్టి పొందుదుగాక అనగానే చూపు వచ్చింది. మన తండ్రి అయిన దేవుడు కోరినట్లు వారి చిత్తాన్ని నీకు తెలియచేశారు. నీవు చూసింది విన్నది ప్రజల ఎదుట నువ్వు చెప్పేదే సాక్ష్యంగా ఉంటుంది. ఇంకా ఆలస్యము దేనికి? జ్ఞానస్నానం స్వీకరించు అన్నారు అననీయ. సౌలు వెంటనే లేచి తన సమ్మతి తెలిపాడు. నీ పాపాలు కడిగివేయబడ్డాయి. దేవుని పేరిట పిలువబడిన నీకు జ్ఞానస్నానం ఇస్తున్నాను. పవిత్రాత్మతో నింపబడదుగాక. ఇక నుండి నీవు పౌలుగా పిలువబడతావు అని శిరమపై నీరు పోసి బాప్తీసమిచ్చాడు అననీయ. అలా దైవ కృప అనుగ్రహాలతో అభిషేకించబడి పరివర్తన చెంది బాప్తీసం పొంది దేవుని బిడ్డగా మారిన పౌలు సకల జాతి జనులకు తన నోటి మాట ద్వారా, ఆయన రాసిన సందేశాల ద్వారా క్రీస్తు అపోస్తులుడుగా, సందేశకుడుగా మారాడు. ముఖ్యంగా అన్య జాతి ప్రజలకు క్రీస్తు అపోస్తుడుగా ఆయన మారి ఎంతో మందిని క్రైస్తవులుగా మార్చారు. క్రీస్తుని హింసించిన సౌలే ఈ రోజు క్రీస్తును ప్రకటించే పౌలుగా మారాడు.